నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి వద్ద ఉన్న రోడ్లు భవనాల శాఖకు చెందినటువంటి గెస్ట్ హౌస్ విశ్రాంతి భవనం. ఈ విశ్రాంతి భవనం నిరుపయోగమై దాదాపు 2 సంవత్సరాల పైగా కొనసాగుతోంది. వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో, అంటే దాదాపు ప్రభుత్వం కొనసాగుతున్నప్పుడే మరమ్మతుల పేరిట ప్రారంభించారు. మరమ్మతులు ఇప్పటికీ కూడా పూర్తి కాలేదు. తాడిపత్రికి చెందినటువంటి ఒక కాంట్రాక్టరు మరి ఈ యొక్క గుత్తిలోని ఆర్ఎంబి బంగ్లాకి సంబంధించి మరమ్మతులు తదితర అంశాలకు టెండరు తీసుకున్నారు. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల ఆయన మానుకున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి కూడా ఏడాదిన్నర కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మరి ఇతర కాంట్రాక్టర్కి ఇవ్వడానికి సంబంధిత అధికారులు సన్నాహాలు కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఆర్ఎన్ బంగ్లా మరమ్మతులు పూర్తి కాలేదు. కేవలం ఒక ఆర్ఎన్ బంగ్లా మరమ్మతుకే సంవత్సరాలు పడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి ఎప్పుడు మరమ్మతు పూర్తి అవుతుందనేటువంటిది మరి $100 ప్రశ్నగా మిగిలిపోయింది. పచ్చని వాతావరణంతో విశాలంగా ఉన్నటువంటి ఆర్ఎన్బి బంగ్లాలో చుట్టూగా ఉన్నటువంటి భవనాలు కూడా ఉన్నాయి. మీరు ఆర్ఎన్ బంగ్లా వెనక చూస్తే శిథిలమైపోయినటువంటి మరి ఒక భవనాలు ఉన్నాయి. ఇది అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ నిర్మించినటువంటి ఇల్లు. దాదాపు 2 సంవత్సరాలుగా ఈ ఇల్లు కూడా పూర్తిగా శిథిలమైపోయింది. పైకప్పులు కనిపించడం లే. మరి అదేవిధంగా ఈ విధంగా చూసుకుంటూ వెళ్తే మనం మరి ఆర్ఎన్బి బంగ్లా తర్వాత మరి వెనుక భాగానికి వెళ్తే ఏఈ కార్యాలయం ఉంది. ఏఈ కార్యాలయం ముందుకు వెళ్తే ఏఈ ఒకప్పుడు నివాసం ఉండేటువంటి ఇల్లు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. అదేవిధంగా మనం మరి దక్షిణ వైపుకు వెళ్తే మరి డిఈ కార్యాలయము, డిఈ కార్యాలయం ముందు మరి డిఈఈ ఇల్లు ప్రస్తుతం చూడండి. మీరు పూర్తి వరకు చూస్తే పూర్తి స్థాయిలో తెలుస్తుంది ఏ విధంగా నిరుపయోగం అయిపోయిందో. ఈ విధంగా స్థానికంగా అధికారులు ఉండడానికి వీలు లేకుండా ఉన్నటువంటి ఎయ్యి డిఈ గృహాలు శిథిలమైపోగా, నూతన నిర్మాణాలు చేపట్టలేకపోగా, మరి ఉన్నటి ఆర్ఎన్ బంగ్లా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయపోక ఈ విధంగా యథావిధిగా దాని గాలికి వదిలేయడంతో మరి ఈ గుత్తి ఆర్ఎన్ బంగ్లా కొన్ని సంవత్సరాల నుంచి రెండు జాతీయ రహదారులకు మధ్యలో ఉంది. ఇటువంటి నేపథ్యంలో మరి అధికారులు ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ విశ్రాంతి పొందేటువంటి వారు, అటు ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా ఎవరైనా కానీ ఈ యొక్క ఆర్ఎన్ బంగ్లాలో విశ్రాంతి పొందేవారు. మరి ఎవరైతే అధికారంలో ఉంటారో వారు అక్కడ మరి సంబంధిత అధికారులతో మంతనాలు జరిపేవాళ్ళు, సమీక్షలు చేసేవాళ్ళు, సభలు సమావేశాలు కూడా నిర్వహించేవారు. అటువంటి నేపథ్యంలో కాలక్రమేణా ఈ విశ్రాంతి భవనము విశ్రాంతికే పనికి రాకుండా పోయింది. మరి ఇప్పటికైనా సంబంధిత అధికారులు మరి నిరుపయోగమైనటువంటి ఈ భవనాన్ని ఆచరణలోకి తీసుకురావాలని పలువురు కోరుతున్నారు. ఏదేమైనా మరి ఒక విశ్రాంతి భవనాన్ని మరమ్మతులకే 2 ఏళ్ళు పైగా గాలికి వదిలేయడం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా డిఈకి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు, అసిస్టెంట్ ఇంజనీర్కు కూడా శిథిలమైనటువంటి భవనాల స్థానంలో నూతన భవనాలు నిర్మించాలని మళ్ళీ పలువురు కోరుతున్నారు. కాబట్టి సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, మరి కనీసం ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలోనైనా నిధులు కేటాయించి ఈ భవనాలు పూర్తి చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, మరి వివరాలు మీరే తెలుసుకోండి.